హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి 2016 రూపాయలు కాస్త 4016 రూపాయల పెంపు. సో ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. వాస్తవానికి ఈ నెలలో ఎవరికి ముందుగా పెన్షన్లు అనేది అందించే అవకాశాలు అయితే ఉంది. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే జూలై 10వ తారీఖు అండి. మంత్రి సీతక్క ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ప్రతి నెల కూడా ప్రభుత్వం 1వ తారీఖు నుంచి దాదాపు 10 తారీఖులో పెన్షన్ అయితే అందించాల్సి అయితే ఉంది. కానీ వారం ఏదైతే నెల వారం చివరిలో ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. ఇప్పుడు తాజాగా వచ్చేసి ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందనమాట. ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చిందనమాట. దివ్యాంగులకు హామీలు నెరవేర్చాలి, పింఛన్లు 6,000 రూపాయలు పెంచాలని చెప్పేసి 80% పైబడినటువంటి వైకల్యం ఉన్న దివ్యాంగులకు 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఆగస్టు 13వ తారీఖున మహాధర్నా నిర్వహించబోతున్నట్లు ఇందుకు సంబంధించి సంఘీభావంతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఎస్ రామచంద్రరావు అయితే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది. బహిరంగ అయితే లేఖ రాయడం అయితే జరిగిందనమాట. ఇటీవల కాలంలో 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని నమ్మబలకడంతో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో ఆశలు పెట్టుకుందని ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొన్ని ప్రభుత్వ పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుంది. అయితే వాస్తవానికి ఆసరా పెన్షన్లు అనేది పెంపు కోసం చాలా మంది దాదాపు 44 లక్షల మంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నెల పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి ముందుగా అందించబోతున్నారు ఏంటని చాలా మంది ఆశగా ఎదురు చూస్తున్నారు అనమాట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇక పోయి కొత్త పెన్షన్లకు సంబంధించి రెండు రకాల కేటగిరీ వారికి అయితే అందిస్తున్నారు కదా. తాజాగా వచ్చేసి మరొక కేటగిరీని అయితే చేర్చడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి డయాలసిస్ పేషెంట్లతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు ఇప్పుడు ఏదైతే కళాకారులకు సంబంధించి ఉన్నారో వారికి కూడా అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రభుత్వ పథకాలకు సంచలన నిర్ణయం వెలువడే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. సో మొత్తానికి తెలంగాణలో ప్రభుత్వం పెన్షన్ల పెంపు అనేది అనివార్యం కావడం అయితే జరిగిందనమాట. చాలా మంది ఎదురు చూస్తున్నట్టుగానే పెన్షన్లు అనేది పెంచడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణలో సెప్టెంబర్ 30 తారీఖు లోపు తప్పనిసరిగా ఎలక్షన్లు అయితే నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి సంబంధించి ప్రభుత్వం కొత్త వారిని అవకాశాలు ఇస్తూ ఇక పాత వారికి కూడా పెంపు అనేది ఉండబోతున్నారు. ఇక పాత పెన్షన్లో కూడా మరోసారి వెరిఫికేషన్ చేయనున్నట్లు అప్డేట్స్ అయితే అందుతాయి. ఈ జూలైలోనూ కొన్ని కొత్త మార్పులు అయితే చేయాలని ప్రభుత్వం సమూల మార్పులకు అయితే అవకాశం శ్రీకారం చుట్టిందనమాట. ఇందులో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వీరికి మాత్రం ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. తగిన పత్రాలు ఉంటేనే వారికి ఆ పెన్షన్లు అనేది పొందవచ్చు అనమాట. కొందరి గుడ్ న్యూస్ ఏంటంటే పెన్షన్ తీసుకునే అవ్వాతాతలకు వేలిముద్రలు పడవు. వారికి అటువంటి వారికి ఇక ఫేస్ రికగ్నిషన్ ద్వారా నేరుగా అయితే పెన్షన్లు అయితే అందించబోతున్నారనమాట. సో ఇది ప్రస్తుతం ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి. ప్రభుత్వం పైన మరింత ఒత్తిడి పెరిగే విధంగా రాజకీయ పార్టీలు కూడా సమాయత్తం అయితే అవుతున్నాయి అనమాట. ఇది దీనివల్ల ఆసరా పెన్షన్లు పెంపు అనేది ఉండే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.